కట్టి వదిలేశాను వదిలింది నా అపోనెంట్ తల్వార్ కోసం ఇన్నాళ్ళు డిఐజీ నీకిచ్చిన లిస్ట్ మొత్తం తల్వార్ గ్యాంగ్ దే వాడి గ్యాంగ్ ని వాడిని నీతో నిలేపించేశాను ఇది ఖలీదు మలేషియాలో కూర్చొని వేసిన ట్రా గట్ హెట్ సాఫ్ట్వేర్ యూరా నిన్ను మనస్ఫూర్తిగా అప్రిషిడ్ చేస్తున్నా వాడింది ఫంటాస్టిక్ గేమ్ కానీ నువ్వు చేసిన తప్పేంటంటే నన్ను అపాయింట్ చేయటం పోలిటివు ఏం చేస్తున్నావురా ఎవరికి పంపిస్తున్నావు మెసేజ్

ఎఫ్బిఐ ఎఫ్బిఐ అంటే ఎఫ్బిఐ అంటేనే ఏం పడకకూడదని అర్థం ఏదో కసక్ట్ కరకరా మా గంగారా నేను ఉంచుకున్నాడా అవును నీకు ఏ అసలు ఎవరు మీరు నాణ్యత కొట్టినారు ఏంటిదంట హలో ఆ క్యాండిడెట్ ఎవరు తెలుసా గంగారం ప్రాపర్టీకి హోల్ అండ్ సోల్ ప్రాపర్ ఎక్ రోమ్ ఏవే

ఎన్కౌంటరా ఎంతో మందిని నువ్వు చేసావురా కానీ మేం చేస్తావు అని అనుకోలేదు కదా మీరు నన్ను ఎన్కౌంటర్ చేస్తారని నన్ను అరెస్ట్ చేసిన రోజే నాకు తెలుసు ఆ రోజు జైల్లో నీ మొబైల్ నుంచి మెసేజ్ పెట్టాను ఏంటనుకున్నావు మీరు ఇలా చేస్తారని తెలిసే ముందా మెసేజ్ పెట్టా ఎవరికి పెట్టావురా ఏం పెట్టావు నీకు దమ్ముంటే నన్ను కాల్చు నీ జాబే పోయిందో లేక నీ లైఫే పోతుందో నీకే తెలిసింది రై ఎవరికి పెట్టావురా ఏం పెట్టావు చెప్పు రై చెప్పరా ఏం మెసేజ్ సార్ అయిపోయిందా వీడియోతో మెసేజ్ అని టెన్షన్ పెడుతున్నాడు సార్ నేను మళ్ళీ చేస్తాను రై చెప్పరా ఏంట్రా మెసేజ్ చెప్పరా చెప్పు లాగా మనవహిగిస్తేలాగున్నాయ్ ఎవర్ర వాళ్ళు ఏంటి మీడియాకి భలే దొరికేవరా ఎన్కౌంటర్ చేద్దాం అనుకున్నప్పుడు చేసేయాలి ప్రాణం మీదకి వచ్చినప్పుడు నేను వంద మాట్లాడతాను వింటూ కూర్చోకూడదు నేను ఎవ్వరికి మెసేజ్ నీ చూడగా మన గంగారాం జైలు నుంచి లుంగివుట్ట పితిలి గుమ ఏహే అర్థం కాలేదు మన గంగారాం జైలు నుంచి జంపు గంగారాం గురించి వేట కొనసాగుతూనే ఉంది పోలీసులు చేస్తున్న చెకింగ్స్ మూలంగా నగరంలో చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది పోలీసులు ప్రతి వాహనాన్ని వదలకుండా తనిఖీలు చేస్తున్నారు హలో టీవీ నైన్ ఉన్న గంగారాం మీడియా ముందు ప్రత్యక్షం నా నన్ను మోసం చేశారని ఆవేదనతో గంగారాం ఊహో తెలిసిన దగ్గర నుంచి నాకు ఒక్కటే కోరిక చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడినప్పుడు కూడా ఎప్పుడు పోలీసే ఆడేవాడిని అలాంటిది నన్ను దొంగన చేశారు డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో సిన్సియర్గా ఉన్న నన్ను చేశారు కదా స్విట్జర్లాండ్ లో ఫ్లాట్ దుబాయ్ లో హోటల్ ఉందన్నారు నాకు ఇప్పటివరకు వెళ్ళాను ఎప్పుడు కొన్నాడు నా ఇన్కమ్ కంటే నా ఇంట్లో ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ప్రాపర్టీ ఎక్కువ ఉందని నా మీద అలిగేషన్స్ పెట్టారు మీరు అనుకుంటున్నట్టు నేను జైలు నుంచి తప్పించుకోవాలా నా సొంత పోలీస్ డిపార్ట్మెంట్ నన్ను ఎన్కౌంటర్ చేస్తుంటే సంబంధం ఉంది నాకు కాదు మాఫియా కుమ్మకాయ వాడుకుంది నన్ను ఇరికించింది ఆ డిఐజీ డ్యూటీఏ ప్రాణంగా ఇన్ని రోజులు పబ్లిక్ కోసం పనిచేశాను పబ్లిక్ కావాలి నాకు పబ్లిక్ అందుకే మిమ్మల్ని పిలిచారు నాలో గ్యాంగ్స్టర్స్ కోసం తిరిగాను ఎప్పుడు గ్యాంగ్స్టర్ అవ్వాలనుకోలేదు కానీ ఇప్పుడు అనుకున్నాంగ్స్టర్ నౌతా అందరూ కలిసి నన్ను కెలికేశారా ఒక పోలీసుడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుందో ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తారు ఏ ఒక్కరిని వదలను నాట్ ఓన్లీ కాలిద్ కాలిద్ గాని వాడు బ్యాచ్ ని మొత్తం నిలేపేస్తా అంతేకాదు కాదు మా డిఏజీ భరతనందన్ అస్టన్ కమిషనర్ పట్నాయక్ నన్న ఎన్‌కౌంటర్ చేయడానికి వచ్చిన బ్యాచ్ మొత్తం ఎవ్వర్నీ వదలను గంగారామ్ बन गया गंगू भाई गंगू भाई <laughs> గంగారం గంగూబాయిగా మారడాన్ని మీరు సమర్థిస్తున్నారా మీ సమాధానం అవన్నీ అయితే ఎస్ అని కాదు అయితే నో అని ఎస్ఎంఎస్ పంపండి మన డిపార్ట్మెంట్ ఇన్ అండ్ అవుట్ వాడికి తెలుసు ఈ డిపార్ట్మెంట్ ఎలా ఫంక్షన్ అవుతుందో వాడికి తెలుసు అలాంటి వాడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుంది దట్ అస్ సమోస్ డెంజరస్ తింగ్ విత్ కెన్ అవర్ హ్యాపెడ్ దట్టు వాడి పబ్లిక్లో ఎక్కువ సపోర్ట్ ఉంది కేఫ్ లో పనిచేసే ప్రతి కుర్రాడికి వాడే హీరో సిటీలో వాడికి తెలియని ముష్టి వాళ్ళు ఉండరు అందరితో ఫ్రెండ్షిప్ ఉంది అందరూ వీడికి ఇన్ఫార్మర్స్ గా పనిచేస్తారు నాకు తెలిసి సిటీలో దాదాపు ఐదారు వేల మంది ఇన్ఫార్మర్స్ ఉన్నారు వీడికి వాళ్ళందరూ వీడి కోసం ఇన్ఫార్మర్స్ గా పనిచేస్తే పరిస్థితి ఏంటి సిటీలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరూ వాడి గ్యాంగ్ లో జాయిన్ అయితే పరిస్థితి ఏంటి బాయ్ మాట్లాడతాడంట ఏ బాయ్ గంగు బాయ్ ఏంటమ్మా బాయ్ నేను నిన్ను బెదిరిచ్చానా కోటి రూపాయలు ఇచ్చావు నువ్వు నాకు అది కాదు బాయ్ కలిది మనుషులు బెదిరిస్తే అలా చెప్పాను అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయ్యండి టీవీలో అబద్దాలు చెప్పచ్చా తప్పు కదా సరే గాని ఈ రోజు ఆఫీస్ ఓపెన్ చేశాను ఖర్చులకు డబ్బులు లేవు ఒక ఐదు కోట్లు పంపించు బాయ్ తెలుగు అర్థం కాదా నీకు పాంచ్ కోకా బేజ్ గంగారాం ఏరివేత మొదలైంది నగరంలో నాలుగు హత్యలు ఇంతేకాదు నీకెంత కావాలంటే అందిస్తా ఆ గంగారాం గారిని ట్రాప్ చేయాలి కుక్కను కాల్చినట్టు కాల్చాలి మేమనాబాయ్ ప్లాన్ కరిగే అదేంగే జా ఠీకే బాయ్ కాలిడ్ పేరు చెప్తాను సపరేస్తను బాయ్ మన కురాలంతా చీటి ఒకటి పారిపోతురు బాయ్ అస్సలాముఅలైకుం పోలీస్ అదేంటి భయ్యా ఆ పోలీస్ అన్న బయపెట్టావ్